ఓం శ్రీ మాత్రే నమః. పెళ్లి ఆలస్యం అవుతున్న అబ్బాయిలకు సర్వదేవకృత లక్ష్మీ స్తోత్రం గనక పఠించగలిగితే ఆ పరమేశ్వరుడు ఈ స్తోత్రాన్ని ప్రసాదించారు. క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు దేవతలందరూ కలిసి అమ్మవారిని స్తోత్రం చేశారు. కనుక దీనిని సర్వదేవకృత లక్ష్మీ స్తోత్రం అంటారు. ఈ స్తోత్రం అత్యంత శక్తివంతమైనది. కనీసం 41 రోజులు క్రమం తప్పకుండా పారాయణం చేసి ప్రతి శుక్రవారము అమ్మవారికి ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి ఎంత కష్టంలో ఉన్నను ఆ కష్టము తొలగి సమస్త సంపదలు కలిగిస్తుంది. వివాహం ఆలస్యం అవుతున్న వారికి అతి త్వరలో సౌందర్యవతి అయిన అమ్మాయి లభించడం, అనుకూలవతి అయిన కన్య భార్యగా రావడం జరుగుతుంది. లక్ష్మీదేవి వంటి భార్య లభిస్తుంది. ఇందు ఎటువంటి సంశయము లేదు. ఇంకా దీనివల్ల కలుగు సంపదలు అన్ని ఇన్ని మాటల్లో చెప్పలేము.